తిరుమలలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా విజన్ డాక్యుమెంటరీ రూపొందిస్తున్నామని టీటీడీ ఈఓ శ్యామలరావు చెప్పారు. భక్తుల రద్దీకి అనుగుణంగా మల్టీలెవల్ స్మార్ట్ పార్కింగ్, ఫుట్పాత్ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రూపొందించిన మాస్టర్ ప్లాన్ అమలుకు నోచుకోలేదన్నారు. తిరుమల అభివృద్ధి కోసం రూపొందించిన మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారన్నారు. నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని శ్యామలరావు తెలిపారు.
రెండు వేల పంతొమ్మిదిలో మాస్టర్ ప్లాన్ కూడా తిరుమల కోసం తయారు చేయడం జరిగింది. సో అది ఇంప్లిమెంట్ కావడం లేదు, అది ఇంప్లిమెంట్ అయ్యేలా చూడాలి. టీటీడీ సొంతంగా ఏ బిల్డింగ్ కట్టినా, ఏ ప్రైవేట్ బిల్డరో లేకపోతే డోనరో కట్టినా సరే దానికి ఆ బిల్డింగ్స్ అన్ని కూడా ఒక యూనిఫామిటీ కనిపించాలి, ఒక థీమ్ కనిపించాలి. పేర్లు కూడా కంపెనీ పేర్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. టీటీడీ నుంచే వంద నూట యాభై పేర్లు ఇస్తాం. హిందూ ధర్మానికి సంబంధించిన, స్వామివారికి సంబంధించిన పేర్లు, ఈ పేర్లు ఇస్తే దాని ప్రకారమే ఆ పేర్లు పెట్టాలనేది ఒక ముఖ్యమైన ఉద్దేశం. కొన్ని ధార్మిక సంస్థలు, మఠాలు ఇలాంటివి కూడా మనం లీజుకి ఇస్తున్నాం ల్యాండ్. ఆ లీజ్ కండిషన్ వైలేట్ చేసి కట్టడం, బిల్డింగ్ పర్మిషన్ కూడా పట్టించుకోకుండా కట్టడం, అది వాడు ఎవరు చూసుకోవట్లా, రెగ్యులరైజ్ చేయండి అనే పరిస్థితులు వస్తున్నాయి. అవన్నీ రాకూడదు కదా. నామ్స్ ప్రకారం కట్టట్లేదు, అవన్నీ కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాము. మీరు తిరుమలలో చూస్తే అందరూ కూడా రోడ్డు మీద నడిచే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు. మీకు రోడ్డు క్రాసింగ్స్ అప్పుడు చాలా ఇబ్బంది పడతారు, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో పెడెస్ట్రియన్ ఫ్రెండ్లీగా ఉండాలి, ఫుట్ పాత్స్ బాగా డెవలప్ చేయాల్సి ఉంది, అండర్ పాసెస్ డెవలప్ చేయాల్సి ఉంది. కొన్ని స్పెసిఫిక్ గా వాళ్ళ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. పార్కింగ్ తక్కువగా ఉంది కాబట్టి పార్కింగ్ కూడా డెవలప్ చేయాల్సి వస్తుంది. కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ పెడితే పార్కింగ్ ఇబ్బంది తగ్గుతుంది అనేది పెట్టడం జరిగింది. బాలాజీ బస్ స్టాండ్ కూడా లొకేషన్ కూడా కరెక్ట్ గా లేదు, దాన్ని కూడా రీడెవలప్ చేయాలి, వేరే చోటకి మరి మార్చాల్సిన అవసరం ఉంది అనేది కూడా వాళ్ళు ప్రిలిమినరీగా మనకి చెప్పడం జరిగింది.